హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను కొబ్బరి బూరెలు చేశానండి. ఇవి చాలా చాలా బాగుంటాయండి. చూసారా ఎంత బాగా వచ్చినాయో, పైన క్రిస్పీగా లోపల మెత్తగా బాగా చక్కగా పొంగుతూ భలే వచ్చినాయండి. బాగుంటాయి ఇవి. పెద్ద కష్టం కూడా కాదండి, చాలా చక్కగా తొందరగా చేసేసుకోవచ్చు. కొబ్బరి బూరెలు ఎలా చేశానో ఆ ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. మనం కొబ్బరి బూరెలు చేసుకోవడానికి ఇప్పుడు బియ్యం నానబెట్టుకుందాం. ఒక కేజీ బియ్యం నానబోస్తున్నానండి. ఇవి ఇప్పుడు శుభ్రంగా ఒక నాలుగైదు సార్లు కడుక్కొని నానబెట్టేసుకున్నాం. ఒక ఏడెనిమిది గంటలు ఈజీగా నానబెట్టుకోవాలి, అప్పుడే బాగుంటాయి. నాలుగైదు సార్లు కడిగేసేసి శుభ్రంగా ఒక నైట్ అంతా మనం నానబెట్టుకోవాలండి. నేను స్టోర్ బియ్యమే తీసుకున్నానండి. స్టోర్ బియ్యం అయితేనే బాగుంటాయి చక్కగా బూరెలు. ఒక కేజీ బియ్యం నానబోసాను కదండి, అది ఉదయాన్నే రాత్రంతా నానబెట్టేశాను. ఉదయాన్నే కడిగి ఆరబోసేసి దాన్ని చక్కగా ఆరిపోయిన తర్వాత మరపట్టించేసాను. ఇదిగోండి, ఈ పిండి మరపట్టించేసాను చక్కగా. దీన్ని ఇప్పుడు ఒకసారి మళ్ళీ జల్లించుకుందాము. పిండి ఎప్పుడైనా మెత్తగా ఉంటేనే బూరెలు బాగా వస్తాయి. అందుకని మనం ఇప్పుడు ఒకసారి జల్లించేసుకుందాము. ఇందులో కొంచెం ఏమైనా రవ్వ అట్లా ఉంటే వచ్చేస్తుంది. ఈ పిండి ఆరిపోకుండా ఇట్లా ఒత్తి పెట్టండి. పిండి ఆరకూడదు అనమాట, మనకి కొంచెం తడిగానే ఉండాలి. ఇదిగోండి, మొత్తం జల్లించేసాను. ఇట్లా అదిమి పెట్టేస్తే పిండి అనేది ఆరిపోదు అనమాట. రవ్వ కొంచెం వచ్చింది. ఈ కొంచెం మనం బయట పెట్టేస్తే పక్షులు చీమలు ఏవో ఒకటి తినేస్తాయి. బెల్లం నేను హాఫ్ కేజీ తీసుకుంటున్నానండి. మనం పిండి కొంచెం ఎక్కువే ఉంచుకోవాలి ఎప్పుడైనా. ఒకవేళ పిండి తక్కువైతే మళ్ళీ ఇబ్బంది పడతాం. అందుకని నేను హాఫ్ కేజీ బెల్లం తీసుకుంటున్నాను. అప్పుడు పిండి మనకి సరిగ్గా సరిపోతుంది. కొంచెం మిగిలిన పర్లేదు కానీ తక్కువైతే ఇబ్బంది పడతాం. అంటే మొత్తం బెల్లం అంతా చితక్కొట్టేశాను. ఈ ఈ కొబ్బరి బూరెలకి నేను ఒక చిప్ప తీసుకుంటున్నానండి. కొబ్బరి చాలు మనకి. దీన్ని ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ఈ గిన్నె పెట్టేసి దీంట్లో కొంచెం నీళ్ళు పోసుకుందాం అండి, ఎక్కువ వద్దు. కొంచెం నీళ్ళు పోస్తే మనకి పాకం తొందరగా వచ్చేస్తుంది. నీళ్ళు ఎక్కువ పోస్తే టైం పడుతుంది పాకం రావడానికి. బెల్లం అంతా కరిగిపోయిందండి బాగా. మనం ఇప్పుడు ఇది వడపోసుకుందాము. దీంట్లో ఏమైనా గడ్డి చెత్త ఏమైనా ఉంటే పోతుంది. మనం పాకం చెక్ చేసుకుంటూ ఉందామండి, మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. చూసారా, ఇది అంతా జారిపోతుంది, అసలు ఉండలాగా కూడా అవ్వట్లేదు. అంటే ఇంకొంచెం టైం పడుతుంది పాకం రావడానికి. ఇప్పుడు చూద్దామండి.
చూసారా, ఉండలాగా వస్తుంది కానీ మనకి చేతికి రావట్లే, జారిపోతుంది. అంటే ఇది కరెక్ట్, ఇదే పాకం, ఇట్లా ఉండాలి పాకం బూరెలకి. ఇంకా మనం పిండి వేసేసుకుందాం. చూసారా, చేతికి రావట్లే, ఇది ఉండవుతుంది కానీ చేతికి రావట్లే. ఇంకా మనం పిండి వేసేద్దాం. ముందు మనం గ్రైండ్ చేసి పెట్టుకుని కొబ్బరి ఇందులో వేసేద్దాం. ఈ కొబ్బరి వేసిన తర్వాత మనం ఒక ఐదు నిమిషాలు ఆగుదామండి. ఎందుకంటే ఈ కొబ్బరిలో నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్ళకి ఇంకొంచెం పలచగా అవుతుంది. అందుకని ఒక్క నిమిషం ఆగి వేద్దాం పిండి. ఇంకేసేద్దామండి. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. ఈ పిండి అంతా చక్కగా పాకంలో కలిసిపోయిన తర్వాత అప్పుడు వేసి కలపండి మళ్ళీ, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. యాలకుల పొడి కొంచెం వేసుకోండి, బాగుంటుంది. నెయ్యి నెయ్యి రెండు స్పూన్లు వేసుకోండి. పిండి కొంచెం లూజ్గానే ఉంచుకోండి, ఎందుకంటే కాసేపటికి ఆరిపోతుంది. అందుకని కొంచెం లూజ్గానే ఉండనండి. పిండి కొంచెం చేతితో ఇట్లా పట్టుకుని చూడండి, ఇట్లా చేతికి అంటుకోకుండా ఉంటే చూసారా, ఇట్లా కొంచెం ఉండవుతున్నట్టుగా ఉంటే ఇంకా మనం తీసేసుకోవచ్చు అనమాట. ఇంత పలచగా ఉంటే చాలు మనకి. మళ్ళీ గట్టి పడిపోతుంది కాసేపటికి. ఇంకా ఒక్క నిమిషం మనం మూత పెట్టేద్దాం పక్కన పెట్టి. పిండి చూసారా ఎంత మిగిలిందో. మనం ముప్పావు కేజీ బెల్లం వేసుకోవచ్చు, కానీ నేను పిండి ఎక్కువైనా తక్కువైనా ఇబ్బంది అవుతుందని నేను హాఫ్ కేజీనే వేసి చేశాను. మీరు ముప్పావు కేజీ వేసి చేసుకోండి, పర్లేదు. వీటితోటి మనం మిగిలితే పిండి మనం పాల తాలికలో చెక్కలో అవాయిడ్ చేసేసుకోవచ్చు. ఇలా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ పెట్టేసుకుందాం మనం. ఇలా ఒక కవర్ తీసుకుని దాని మీద ఆయిల్, నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవాలి. నేను నెయ్యి వేస్తున్నానండి. ఆయిల్ ప్యాకెట్స్ ఉన్న వాటి మీదనే చేసుకోవచ్చు. ఇవి తడి ఆరిపోకుండా మనం చేసిన చేసినట్టుగా వేయించేసుకుంటూ ఉండాలి. కొంచెం లావుగానే చేసుకోండి. కొంచెం తీసి బయట పెట్టుకోండి, లేకపోతే మొత్తం గట్టిగా అయిపోతుంది. వెంటనే మూత పెట్టేసేయండి దాని మీద. చేతికి మనం ఇట్లా కొంచెం నెయ్యి తీసుకుని ఇట్లా చేసుకోండి.
మరీ పలచగా కాకుండా కొంచెం అట్లానే మరీ మందంగా కాకుండా ఇట్లా చేసుకోండి. ఈ మాత్రం మందం ఉంటే చాలు. ఇలా స్టవ్ వెలిగించి మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోవాలి. ఒక కడాయిలో ఆయిల్ కాగింది చూసారా, వేయగానే పైకి వచ్చింది. ఇప్పుడు ఆయిల్ కాగినట్టు మనకు అర్థం. ఇప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి స్టవ్. చూసారా ఎంత చక్కగా వస్తున్నాయో, అవే పొంగుతూ పైకి వచ్చేస్తాయి, మనం ఏం కదిలించక్కర్లేదు. ఇలా ఈ కలర్ రాగానే తీసేసేయండి. ఇలా రెండు వైపులా మంచి కలర్ రాగానే తీసేసేయండి. చూసారా పిండి అయిపోవచ్చింది. చివరి వరకు అయినా పిండి ఎంత చక్కగా మెత్తగా ఎట్లా ఉందో చూసారా. అందుకే పిండి కొంచెం లూజ్గా ఉన్నప్పుడే మనం తీసేసుకోవాలి. అప్పుడు చివరి వరకు కూడా పిండి చక్కగా స్మూత్గా మెత్తగా చక్కగా ఉంటాయి. అప్పుడు బూరెలు బాగా వస్తాయి. ఇంతేనండి, కొబ్బరి బూరెలు చేయటం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే అదిరిపోయిందండి. అసలు చాలా చాలా బాగా వచ్చినాయి. నేను చెప్పినట్టు చక్కగా చేయండి, పర్ఫెక్ట్గా చక్కగా వస్తాయి. ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. అసలు తుంపుతుంటే చూసారా ఎంత బాగా మెత్తగా అసలు భలే ఉన్నాయండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా.
తప్పకుండా నేను చెప్పినట్టు మీరు కూడా చేసుకోండి. అసలు చాలా చాలా టేస్ట్గా చాలా బాగున్నాయి.